మన గుంతకల్లు న్యూస్‌కి స్వాగతం.
మన
సైలెంట్.
మండలానికి గుంతకల్ టౌన్ ప్లస్ మండల్.
రూరల్ ఒకరు, టౌన్ ఒకరు.
రూరల్ ఒకరు, టౌన్ ఒకరు ఉన్నారు ఆల్రెడీ. టౌన్ అండ్ మండల్కి నేను ఉన్నాను ఆల్రెడీ. తర్వాత ఇప్పుడు వచ్చేసి రియాజ్ బాషా ఖాద్రి అని ఆయన పల్లెటూరులో కావాలన్నాడు. ఒక్క పల్లెటూరులో కూడా పోయి నేను ఇట్లా ఖాజీ పోస్ట్ చేసుకుంటున్నానని చెప్పలే ఆయన. ఆయన మ్యారేజెస్ టైంకి అవుతున్నాయి, కాకపోతే టైంకి కావడం లేదని ఆయన కంప్లైంట్ ఇచ్చి మా మీద అన్న దగ్గర చెప్పి ఒక లెటర్ ప్యాడ్ తీసుకుని లెటర్లో నాకు ఈ ఖాజీ పోస్ట్ కావాలని, వన్ మోర్ ఖాజీ అని ఆయన తెచ్చుకున్నాడని రూమర్ లేపినాడు.
ఇచ్చినారా? వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినారా?
ఆర్డర్ ఏం రాలే. 13 మెంబర్స్ ఉన్నారు కదా మన దగ్గర, ఇద్దరు వచ్చేసి పల్లెటూరు కోసమే పెట్టినాము. టైంకి మ్యారేజెస్ అవుతున్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళు కూడా పిలిచినాను, వాళ్ళు కావాలంటే వచ్చి చెప్తారు. మొత్తం సంవత్సరానికి 10 నికాలు కూడా కావు. మండలాల్లో 30 బయట పల్లెటూర్లు ఉంటే, 38 ఉంటే ఆరు పల్లెటూరులోనే ముస్లిమ్స్ ఉండేది. తిమ్మాపురము, నక్కందొడ్డి, నర్సాపురము, వేటిచెరువు, అమీన్పల్లి.
ఎవరు ఇద్దరు పేర్లు చెప్పినారా ముందే?
చెప్పినాము.
ఎవరు చెప్పినారు?
ఎవరికంటే అది పబ్లిక్ తెలుసు అందరికీ.
అంటే వాళ్ళకి పబ్లిక్ తెలుసా?
వాళ్ళు పల్లెటూరు ముందు నుంచి ఉన్నారు.
ఈయన, ఆయన.
గుంతకల్ టౌన్ అండ్ మండల్ మనకి ఆల్రెడీ జీవో ఉంది మన దగ్గర.
మరి ఉన్నప్పుడు పబ్లిక్‌కి మీరు ఒకటి అనౌన్స్ చేయాల్సి ఉంటుంది.
అవును.
ఖాజీ, ఇప్పుడు ప్రభుత్వ ఖాజీ అని నేను పిలుస్తాను.
అవును.
అదే కదా.
అవును.
అదే.
పిలిచినప్పుడు ఒక పబ్లిక్ అనౌన్స్‌మెంట్ చేయలేం, మేము రూరల్‌కి వచ్చేసి ఈ వ్యక్తిని ఈయన్ని చేసుకున్నాము మా దీని ద్వారా అని చెప్పి మీరు పబ్లిక్ ఇవన్నీ ఎందుకు వచ్చేవారు?
ఇప్పుడు ఇంతవరకు జరుగుతూనే ఉన్నాయి.
అదే జరుగుతున్నా ఆల్రెడీ.
పబ్లిక్ జరిగితే ఎవరు తెలీదు.
అదే అందరికీ అందరికి తెలుసు సార్.
తెలుసునా?
వాళ్ళు కేటాయించి వాళ్ళ పేరు ప్రకటించినప్పుడు మిగతా వాళ్ళు దాన్ని ఆప్షన్ అడగరు కదా?
అవును, అడగరు.
అడగరు. ఇప్పుడు వాళ్ళు సిటీలో ఉన్నారు, సిటీలో చూస్తున్నారు, రూరల్‌కి మేము చేసుకోవచ్చు కదా అనే ఒక ఆశతో వాళ్ళు చేసిండొచ్చు. అట్లా కాకుండా మీరే ఒకటి ప్రకటించింటే అయిపోయింది కదా, రూరల్‌కి వచ్చేసి మీరు, అర్బన్‌కి వచ్చేసి ఆయనని ఒకటి అనౌన్స్‌మెంట్ మీరు చేసుకుంటే
ఎప్పుడు చేయాలి? ముందు నుంచి జరుగుతూనే ఉంది.
10 ఏళ్ళ
వీళ్ళ ఫాదర్‌కి ఖాజీ చేసినప్పుడు, ఆయనకి ఖాజీ చేసినప్పుడు టౌన్‌లో అందరికి, వీళ్ళ టౌన్‌లో అంతా ఫేమస్ మనుషులు, ఎవరు అబ్జెక్షన్ లేదు. ఇప్పుడేం జరిగిందంటే, ఇంతకు ముందు కానీ మా గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ వేరే థర్డ్ ఖాజీ అప్లికేషన్ వేరే వాళ్ళు తీసుకున్నా కానీ మేము రద్దు చేపించినాం. ఎందుకంటే ఇద్దరే చాలని మేము ఓపెన్‌గా చెప్పాలి. ఈ రోజు కానీ మీ వాళ్ళదో ఎవరితో లెటర్ తీసుకున్నారో, ఎవరి ద్వారా తీసుకున్నారో మనకు తెలియదు.
కలెక్టర్ ఆర్డర్ చేసినాడా?
వీళ్ళు ఇచ్చినారని వీళ్ళు చెప్తారు.
అందరూ కూడా ఒకే మాట పైన ఉన్నారు కాబట్టి అది గతంలో ఎట్లా నడిచిందో అదే అట్లా నడిచేది కదా. దానికి ప్రజాప్రతినిధులు డిసైడ్ చేసేది కాదు, మీ సమాజంకి మీరే బాధ్యులు, మీకే హక్కు ఉంటుంది కాబట్టి మీరు డిసైడ్ చేయాలా. ఇదే కాకుండా అన్ని వాటిలో కూడా మీరు అట్లే ఉండాలి.
కొట్టాలంటే రాదు. మన నోటి నుంచి ఒక మాట చెప్తే వస్తది. నారే తక్బీర్! నారే రిసాలత్! గౌస్ కా దామన్! పీర్ కా नारे हैदरी।
సార్.
మెయిన్ రోడ్ ఈ పక్క.
మండలం రూరల్ అని.
ఇది మూడు ఆఫీసర్లు వచ్చి ఇక్కడ చేసినారు. ఇది కోర్టు ఆర్డర్ ఉంది. కోర్టు ఆర్డర్ మీద మూడు ఆఫీసర్లు వచ్చి, మండల ఆఫీసర్, వెల్ఫేర్ ఆఫీసర్, రోడ్ ఇన్స్పెక్టర్ వీళ్ళు వచ్చి parts the main road leading from Guntakal railway station to Old Guntakal via Gandhi Chowk bus stand is the center point of the Guntakal నాకు సార్ ఇది. దాని తర్వాత వీళ్ళకి టూ టౌన్.
ఏం సహకారం, ఎంతమంది రావాలన్నా కానీ పొద్దున్న అంటే నువ్వు రాండి అని చెప్తే, ఊరికి మాట చెప్తేనే పొద్దున్న నుంచి రెడీ వచ్చేస్తాం.
సమావేశంలో, ఖాజీ సమావేశంలో మేము ప్రభుత్వం అందించిన ప్రభుత్వ ఖాజీ ఇద్దరు ఖాజీలు గవర్నమెంట్ ద్వారా ఏర్పాటైంది.
ఖాజీ సాబ్. ఇద్దరు ఖాజీలు ఉన్నారు.
దాంట్లో ఒకరు రూరల్,
మండలం.
రూరల్ ఒకటి, ఒకటి అర్బన్. అర్బన్ ఇద్దరు వాళ్ళు కేటాయించడం జరిగింది. ఇది అనుకోకున్నట్ల రూరల్కి ఒక ఖాజీ కావాలని చెప్పి వాళ్ళ ప్రయత్నంలో ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి ఆలోచన ఏముందంటే అర్బన్ కోరు రూరల్ కోరు ఉండొచ్చులే అనే దాంట్లో ఏదైనా మిస్టేక్లో నాకు లెటర్ ఇచ్చిండొచ్చు. అదే ఇంకా పైన ఇదే కాలేదు కాబట్టి దాన్ని అంతా మీరు అపోహలు అవన్నీ పెట్టుకోవద్దండి. మా దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని తొలగిస్తూ ముందులాగా ఎలాగ ఉండారో వాళ్ళు ఇద్దరు కూడా అట్లే కొనసాగుతారని చెప్పి, అదేవిధంగా మన పట్టణంలో మైనార్టీ మన మసీదుల్లో అయితేనేమి వర్గపోరు చాలా ఉంది. దీన్ని మైనార్టీ మీరు సోదరులు ఎట్లంటే మీ సమాజాని కోసం మీరే నిర్ణయించుకునే అవకాశం ఉన్నప్పుడు ఇవి పార్టీలు రాజకీయాలన్నీ తీసుకొచ్చిన దాంట్లో ఎవరంటే మీరే అని ఈ సందర్భంగా మీరు అందరూ కూడా చెప్తున్నాను. రాజకీయాలకు సంబంధం లేదు. రాజకీయాలకు సంబంధం లేకుండా మీ హక్కులు మీరే కాలు రాసే అధికారం మీకే ఉంటుంది. అటువంటప్పుడు రాజకీయాలు తీసుకొచ్చి మీకు ఆ పరిధిలో ఉండే మసీదులను మీ చేతిలో పెట్టినప్పుడు దాంట్లో రాజకీయాలు చేసినారు కాబట్టి ఇవన్నీ మన గొడవలు సృష్టించాయి. కాదు, ఈ ప్రభుత్వం ఉండొచ్చు, లేదంటే ఇంకో ప్రభుత్వం రావచ్చు. ఈ ఎమ్మెల్యే ఇప్పుడు ఉండొచ్చు, ఇంకో ఎమ్మెల్యే ఇంకోసారి ఉండొచ్చు. వాళ్ళ వ్యాలిడిటీ ఎంత ఉంటుంది? 5 సంవత్సరాలు మాత్రం వ్యాలిడిటీ. ప్రజలు సేవ చేస్తే వాళ్ళకి వ్యాలిడిటీ ఎంత ఉన్నది? 5 సంవత్సరాలు మాత్రమే. ఆయన సేవ చేస్తే 5 సంవత్సరాలు ఉంటారు, 10 సంవత్సరాలు ఉంటారు. కాబట్టి మాకంటే అటువంటి దురుద్దేశం మీ సామాజికం పైన, మీ పైన కూడా మాకు అలాంటి దృష్టి ఎప్పటికీ లేదు. ఈరోజు రాజకీయాలు ఉండొచ్చు, పోవచ్చు. ఎటువంటి అధికారము మేము చలాయించేకి మేమెవరు? మీ సమాజంలో మీరే బాధ్యులు. మీ హక్కులన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి ఆ నిర్ణయించేటప్పుడు ఇంత పట్టణంలో ఇంత జనసంఖ్య ఉన్నప్పుడు, మీ ముందు మైనారిటీ సోదరులు ఉన్నప్పుడు మీ నిర్ణయాన్ని మీరు నిర్ణయించుకునే శక్తి మీకు లేకుంటే ఎట్లా? అయితే ప్రజాప్రతినిధుల ముందు పెడితే మేము ఏం డిసైడ్ చేయాలి చెప్పండి? ఇప్పుడు నూరానీ మసీద్ ఉంది, ఇంకోటి జామియా మసీద్ ఉంది. ఎంత గొడవలు అంటే అన్ని గొడవలు ఈరోజు మనకు జరుగుతూ ఉన్నాయి. ఏమంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వంలో ఉండే ఆ నాయకత్వంలో, ఆ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళు డిసైడ్ చేసిన వాళ్ళకే ఇచ్చి వాళ్ళు నిర్ణయం చేశారు. దాంట్లో అవకతవకలు చేసిండేది మనకేమీ తెలియదు. అవకతవకలు చేసిండే దానికి వీళ్ళు మీ ఎవరైతే మీ సమాజంలో ఎవరు మంచివాళ్ళు, ఎవరైతే దానికి డెవలప్మెంట్ చేసినారనేది నిర్ణయించే బాధ్యత మీరందరూ ఉంది. అది కాకుండా ఇప్పుడు మన పార్టీ ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యే మారాడు. ఎమ్మెల్యే మారినప్పుడు దానిపైన మేము ఎప్పటికీ అదే చెప్తున్నాం. మేము మైనారిటీ మా అందరూ మా దగ్గరకు నాయకులు వచ్చినప్పుడు కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు, కొంతమంది రాజకీయంగా తిరిగేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడు చెప్తున్నాను, దీని మీ పైన ఎప్పుడు ఎమ్మెల్యే దానిపైన నిర్ణయించే ప్రసక్తే లేదు. మీరందరూ కలిసి ఎవరన్నా ఇట్లా నిర్ణయించేటప్పుడు మీరందరూ కలిసి నిర్ణయించుకున్నానే మేము చెప్పామే తప్ప మేము సపరేట్గా మిమ్మల్ని రాజకీయంగా మిమ్మల్ని ఎప్పుడు మేము చూడలేదు. కాబట్టి మీరందరూ కూడా తెలుసుకొని నూరానీ మసీద్ నుంచి ఒక వ్యక్తి గతంలో కూడా నేను సేవలు చేసినాను, అది మళ్ళీ నేను నా ద్వారా అయితే నేను చేస్తాను, నేను అన్ని రకాలుగా నేను గుర్తింపున్నాను, అందరి దగ్గర నేను మంచిది, నా పైన మంచి ఉద్దేశం ఉంది, నేను చేస్తానని చెప్పి పప్పూర్ భాష ఆయన వచ్చినప్పుడు నేను కూడా చెప్పా, ఇవన్నీ ఎమ్మెల్యే నిర్ణయించేవి కాదప్ప, మీ సమాజంలో మీ పెద్దలందరూ కూర్చోపెట్టి దానికి ఎవరైతే సర్వ హక్కులు దాని ఎవరైతే బాధ్యులు వాళ్ళు మంచి వాళ్ళు అన్నప్పుడు నిర్ణయించడం మీరే నిర్ణయిస్తే తప్పితే నేను చెప్పేదానికి రాదని కూడా నిన్న కూడా గట్టిగా వాళ్ళు కూడా ఇచ్చినా చెప్పాను. కాబట్టి మీరు కూడా గతంలో చేసిన వాళ్ళని విడిచిపెట్టండి, ఇప్పుడు చేసేవాళ్ళని విడిచిపెట్టి మంచి వ్యక్తిని నిర్ణయించండి, మంచి వ్యక్తిని నిర్ణయించండి. మీ సమాజానికి ఆ మసీదుకి గౌరవంగా ఉండే వ్యక్తిని మీరు పెద్దలు, ఇంతమంది మీరు పెద్దలు ఉన్నారు కాబట్టి మీరు నిర్ణయించే శక్తి మీకు ఉంది. ఆ ప్రకారంగా పార్టీలు కాదు ఇవి, రాజకీయాలు ఇడిచిపెట్టి మంచి వ్యక్తిని నిర్ణయించుకొని ఆ వ్యక్తికి అందరికీ సపోర్ట్ చేస్తారంటే ఆ వ్యక్తిని నిర్ణయించండి అని నేను నిన్న కూడా వాళ్ళు వచ్చినప్పుడు చెప్పాను. వాళ్ళు అడిగిండేది పప్పూర్ బాషా అని చెప్పి ఆయన అడిగాడు. అంటే నేను ప్రెసిడెంట్గా ఉంటాను, మిగతాదే సెక్రటరీ అవన్నీ ఉంటామని చెప్తారు. మరి ఆ నిర్ణయించే శక్తి మీరు అంటే వాళ్ళు మీరు అందరూ ఒక దగ్గర సమావేశం చేస్తారు, మీరు నిర్ణయిస్తే చేసుకోవచ్చు కదా. మీ ఉద్దేశం చెప్పండి.
మొన్న మీరు వచ్చిపోయినాం కదా సెక్రటరీ గారు, మొన్న వచ్చిపోయినాం కదా, ఆ రోజు మీరే చెప్పినారు, సేమ్ ఇదే చెప్పినారు, మీరే డిసైడ్ చేసుకోండి అని చెప్పినారు. అదే మాదిరిగానే మస్తాను వీళ్ళంతా మేమంతా కూర్చొని మేము మసీద్లో 5 పూట్ల అదే మసీద్ నమాజ్ అంతా.
మీరు నిర్ణయించుకొని మీరే డిసైడ్ చేయొచ్చు కదా. ఇవన్నీ కాకుండా మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి ప్రెసిడెంట్ సెక్రటరీ ఉండేది. తర్వాత వాళ్ళ కమిటీ వాళ్ళే రెడీ చేసుకుంటారు.
कि उन्होंने पप्पूर बादशाह साहब जो है 1 साल का टाइम पूछे, उसके बाद में हमें बोले, मैं भी हमारे सत्तार भाई, नहीं 6 महीने का टाइम लो आप, 6 महीने तक अगर आप अच्छा करें तो इंशाल्लाह आपको कंटिन्यू रहेगा। ये मुद्दा हमें जो है हमारे एमएलए साहब के भाई के पास रखे कि 6 महीने तक उनको एक मौका दो, उन्होंने 6 महीने अगर सही करे तो उसके बाद कंटिन्यू दो। ये हमारी रिक्वेस्ट है, क्योंकि अब तक का कौन भी खाजियान जो है मस्जिद के कमेटी में नहीं दाखिल हुए। अब इस बार क्या हुआ, ये इतनी दूर पंचायत आने के बाद दो खाजियान को अब सामने लागू खड़ा करे और हमें गुंटाकल में ना सत्तार भाई, ना हमारे वालिद साहब, ना मैं, कभी कोई मस्जिद में हमें एंटर हुए ही नहीं। पहली बार जब ये मुद्दा आया तो ये मुद्दा अगर हमें हमारी रकम से अगर इसे डिसाइड करना तो मैं भी सत्तार भाई मशवरा करें कि जुम्मा के दिन में एक ऐलान करेंगे कि जुम्मा के दिन ऐलान करेंगे, जो जो शख्स मस्जिद की खिदमत करना चाहता है वो अपना नाम दे। वो नाम हमें एक बॉक्स में डाल दी, जिसका नाम आता हमें उसे प्रेसिडेंट, सेक्रेटरी, जॉइंट सेक्रेटरी, तीन नाम, तीन चीटियाँ उठा दी। पहली चीटी जिसकी आती उन्हें सदर बनता, दूसरी चीटी आती सेक्रेटरी बनता, तीसरी चीटी आती कैशियर बनता। ये तीन जने मिलकर अपनी एक कमेटी बना लेंगे बोल को हमें दो जने बात करे। अगर आप लोग मुत्तफिक ही, मैं वो कमेटी वाले से भी अन्ना भी बोलती, ఆయన ఖాజీ సాబ్లు ఇద్దరు డిసైడ్ చేసినారు, మూడు పేపర్లు బ్యాలెట్ వేస్తారు, ఎవరెవరు ఖాజీగా ఇది మసీద్ ప్రెసిడెంట్గా చేయాలనుకుంటున్నారో వాళ్ళు తమ పేర్లు ఇస్తే మన దగ్గరికి, మనం జుమ్మా నమాజ్ తర్వాత మసీద్లోనే కూర్చొని బాక్స్లో అన్ని చీటీలు వేద్దాం, ఎంతమంది వస్తే అంతమంది. మూడు చీటీలే తీసేది దాంట్లో నుంచి. ఫస్ట్ చీటీ ఏదైతే పేరు వచ్చిందో అదే సదర్, సెకండ్ సెక్రటరీ, థర్డ్ క్యాషియర్. ఇదే చేద్దాము, ఎవరికి దేవుడు ఎవరిని పేరు పెడతా వాళ్ళకి వస్తుందని చెప్పినాము. దీనికి ఇంకా ఇవతల వాళ్ళు అంగీకరిస్తే, అవతల వాళ్ళు అంగీకరిస్తే ఇదే చేస్తే ఎవరికి అపార్థం అనేది ఉండదు.
అది జరగలేదు నిన్న, అట్లా కాకుండా వాళ్ళు రిక్వెస్ట్ చేశారు.
ఇప్పుడు మనము చెప్తున్నాం.
ఏది చేయాలంటే ఖచ్చితంగా ఈ సమస్య వస్తుంది కాబట్టి నిర్ణయం చేయలేదు. ఇప్పటికేం మించింది కాదు. నేనేమంటున్నా అంటే ఇవన్నీ వాళ్ళు వచ్చి అపోజిషన్, మీరు వచ్చి అపోజిషన్ చేయకుండా ఒకరిని ప్రెసిడెంట్గా నియమించినప్పుడు ఇంకొక పక్క న్యాయం చేసి ఒకరు ప్రెసిడెంట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏది ఉందో తీసుకొని, ఒకటి ప్రెసిడెంట్ ఇంపార్టెంట్ తీసుకొని సెక్రటరీ ఇంపార్టెంటా, ప్రెసిడెంట్
ప్రెసిడెంట్, సెక్రటరీ
ఇంపార్టెంట్ అనేది, ప్రెసిడెంట్ ఇంపార్టెంట్ అనేది మీరు నిర్ణయించుకొని, అందరి తరఫున వచ్చినప్పుడు నువ్వు ఒక మంచివాడిని నువ్వు డిసైడ్ చేయి, నువ్వు ఆ వ్యక్తి కావాలని నేను అడుగుతానని చెప్పు. ఇప్పుడు కూడా అదే డిసైడ్. ఆయన తరపు ఆయన కాదప్ప, వాళ్ళ టీం అనుకో, లేకపోతే వాళ్ళందరూ వాళ్ళ మీ తరపున వచ్చి వాళ్ళు ఒక 106 మంది వచ్చింటారు. దాంట్లో మంచి వ్యక్తిని పేరిస్తే దాన్ని మనం యాక్సెప్ట్ చేయొచ్చా?
అంతేలేండి.
కానీ మంచి వ్యక్తి అయితే యాక్సెప్టే.
మంచి వ్యక్తి అయితే
ఆ మసీదుకి వచ్చేటోళ్ళే ఉండాలి.
ఆ మసీదుకి వచ్చేవాళ్ళు.
ఆ మసీదుకి
రోజుల నుంచి జరిగిన విషయాలు మీరు దాంట్లో ఏమాత్రం కానీ మా పైన అపోహలు పెట్టుకోవద్దండి. ఇప్పుడు కూడా పదే పదేగా చెప్తాను, మీ నిర్ణయం మీ సమాజం మీరే నిర్ణయం, మీరే బాధ్యులు, మీకే హక్కు ఉంటుంది కాబట్టి మాకు ఎలాంటి లేదు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ప్రజలు తీర్పిచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్యే అయింటాడు ఒక పార్టీ తరఫున. ఆ పార్టీ ఆయన ఎమ్మెల్యే అన్ని సమకులాలకి మతాలకు అతీతంగా ఆయన పనిచేసే సేవా కార్యక్రమం ఆయన చేస్తాడు. కానీ మీ ఉండే సామాజిక దానికి ఆయన వచ్చి నిర్ణయించే ఆయనకు మీకు మాకెప్పుడు కూడా మా కుటుంబంలో లేదు. మీరు ఏమైతే నిర్ణయిస్తారో ఆ నిర్ణయాన్ని ప్రకారం మేము కూడా ఎమ్మెల్యే గారు కూడా అదే నిర్ణయం కట్టుబడి ఉంటాం. కాబట్టి మీరు నిర్ణయించండి. మీరు ఎవరో చెప్తే ఏదో ఆ ఎమ్మెల్యే ఎవరు చెప్తే వాళ్ళకి ఇస్తాడనేది కాకోకుండా మీకు ఖచ్చితంగా మీ నిర్ణయానికి మేము ఎప్పుడు కట్టుబడి ఉంటాం. మీరు డిసైడ్ చేయండి. మీరందరూ కూడా ఇప్పుడు అన్ని అపోహలన్నీ మానుకొని మీరే బాధ్యత. మీరు డిసైడ్ చేసిన తర్వాత ఒక ఇద్దరిని ప్రెసిడెంట్, ట్రెజరర్ అనేది ఒక ఇంపార్టెంట్, సెక్రటరీ అనేది ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి అందరినీ అడిగిన తర్వాత వాళ్ళకు కూడా ఒక ఆప్షన్ ఇవ్వండి. వాళ్ళకి నచ్చిన వ్యక్తిని ఎవరన్నా ప్రపోజల్ చేస్తే ఆ వ్యక్తిని కూడా మీరు అందరూ కూడా మాట్లాడుకోండి. సరే ఓకే అంటే కూడా దాంట్లో మీరు ఆ వ్యక్తిని కూడా తీసుకుంటారని మీరు అందరు ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి అపోహలు నమ్మద్దండి అని చెప్పి మేము అందరూ కూడా నేను కోరుకోవడం జరుగుతుంది.
కాదన్న, మన గుంతకల్లో మసాజిద్లో ఏమైతే జరుగుతున్నాయో మీరు కూర్చొని మీరే నిర్ణయించుకోండి. ఏ కమిటీ బి కమిటీ మన దగ్గర వచ్చి ఒకరి దగ్గర మనం నిష్ఠం కావాలా, ఒకరి దగ్గర నిష్ఠం కాకుండా ఉండాలా. అట్లా లేకుండా మీ సమస్యలు మీరు చేసుకోండి, మసాజుల దాంట్లో మనకు దూరిపోద్దండి అని మీరు చెప్తున్నారు. అదే మాట తెలుగులో చెప్పించేది. నూరాని మసీది. नहीं, అన్నా बोलता है తెలుగు.
అన్న అందరికీ నమస్కారం. గుంతకల్ పట్టణంలో మైనారిటీ సోదరులందరూ కూడా వాళ్ళ సామాజిక వర్గానికి మసీదులు ఉండే కార్యక్రమంలో ఆ మైనార్టీ సోదరులు వాళ్ళ సామాజిక వర్గానికి నిర్ణయించే హక్కు, పూర్తి హక్కులు వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఈ రాజకీయాలకి సంబంధం లేదు, ఎలాంటి సంబంధం లేదు. మీ నిర్ణయం మీరే చేసుకోండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి పబ్లిక్లో ఇది రాజకీయాలు కూడా తీసుకొని వచ్చి ప్రభుత్వాలు, గత ప్రభుత్వం, ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు అని చెప్పి ఇవన్నీ అపోహలు తీసుకొని వస్తున్నారు. కాబట్టి అటువంటి ఎలాంటి తావు లేకోకుండా మీ నిర్ణయం మీదే. ఆ మసీదులకి ఎవరినైతే నిర్ణయిస్తారో మీరందరూ కూడా కలిసి మంచి వ్యక్తులు నిర్ణయించుకోవాలని చెప్పామే తప్ప అది అధికారం ఎమ్మెల్యే ఎప్పుడు కూడా తీసుకోలేదని ఈ సందర్భంగా మీరందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా ఇంతమంది మైనార్టీ సోదరులందరూ కూడా వచ్చారు. నూరానీ మసీద్ ఒక కమిటీ ద్వారా మీరే సొంతంగా నిర్ణయించుకొని మంచి వ్యక్తుల్ని నిర్ణయించుకొని ఆ బాధ్యత మీకు ఉంది. కాబట్టి మీరు ఆ అవకాశాన్ని పెట్టుకొని రాజకీయ నాయకుల దగ్గరకు వచ్చినప్పుడు అవి నిర్ణయించే హక్కు రాజకీయ నాయకులకి, ఎమ్మెల్యేకి లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ మేము తప్పుకోకుండా అందరూ కూడా ఇది మీకు రిక్వెస్ట్ చేసుకుంటూ, ఎలాంటి మేము తప్పు చేయం, ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటి తావు ఇచ్చే ప్రసక్తి లేదు. కాబట్టి మీరు నిర్ణయం మీరే చేసుకునే సందర్భంగా మీరు అందరూ కోరుకోవడం జరుగుతూ ఉంది.